ఒక్కసారి తిప్పి చూడవా నీ మోముని మనస్సుని నా వైపుకి, ఒక్కసారి కనుకరించవా నన్ను నీ మనస్సుని ఈసారికి, ఒక్కసారి తిప్పి చూడవా. నల్లనైన మబ్బులాంటి నీ కురులు ఒక్కసారి చూస్తే చాలు ఈ జన్మకు, మనసంతా నువ్వే నాకు ఏ నాటికి, తోడునై నేను వస్త ప్రతి జన్మకి. నువ్వవునంటే దాసుడని నీ ప్రేమకి, నువ్వవునంటే దాసుడని నీ ప్రేమకి, నువ్వు కాదంటే రానులే నీ చెంతకి. అవునంటే దాసుడని నీ ప్రేమకి, నువ్వు కాదంటే రానులే నీ చెంతకి. ఒక్కసారి తిప్పి చూడవా నీ మోముని మనస్సుని నా వైపుకి, ఒక్కసారి కనుకరించవా.